Praise lord friends, అందరికీ వందనాలండి. జంతు సంభోగము లేకపోతే యానిమల్ సెక్స్ అనేది BIBLE చాలా తీవ్రంగా వ్యతిరేకించింది. BIBLE పరిశుద్ధ గ్రంథము. అయితే ఈ జంతు సంభోగము హిందూ గ్రంథాల్లో నాకు కనిపించింది. మన స్పిరిచువల్ ట్రూత్స్ ఛానల్ గిరి ఛానల్లో కనిపించింది అనమాట. దీన్ని ఎంఎస్డి ఫ్యాక్స్ మన ఛానల్ బ్రదర్ యొక్క ఛానల్లో తీసుకున్నాడు ఆయన. ఒక మంచి ఆధారం నాకు దొరికింది. చాలా కాలంలో ఎదురు చూస్తూ ఉన్నాను. జంతు సంభోగం గురించి హిందూ గ్రంథాలు ఎక్కడుందా ఎక్కడుందా అని వెతుకుతున్నప్పుడు ఈ యొక్క వీడియోని బట్టి నేను సంతోషించి ఈ విధంగా పెడతా ఉన్నాను. BIBLE కు ఉన్న గొప్పతనం ఏంటో తెలియజేయాలని ఉద్దేశించి పెడతా ఉన్నాను. లెగిసిన కాడిని BIBLE గురించి నోటికొచ్చి మాట్లాడతారు కదా, మరి వీళ్ళు హిందూ గ్రంథాల్లో ఉన్న విషయాల గురించి తెలియాలి మరి మనకి. సరే, అయితే ఇప్పుడు BIBLE అయితే తీవ్రంగా వ్యతిరేకించింది. మరి హిందూ గ్రంథాల్లో కాళికా పురాణంలో ఈ విషయం గురించి ఉంది. జంతు సంభోగం అక్కడ జరిగినట్లుగా దాన్ని ప్రోత్సహిస్తున్నట్టుగా కనబడుతోంది. మరి ఆ విషయాలు మనం చూసే ముందు ఒకసారి BIBLEలో చూద్దాము, ఆ వచనాలు ఎక్కడున్నాయో, ఈ యొక్క జంతు సంభోగాన్ని ఖండించినటువంటి BIBLE వచనాలు ఎక్కడున్నాయో మనం ముందు చూద్దామండి. లేవియా కాండము 18వ అధ్యాయము 23వ వచనం. ఏ జంతువునందును నీ స్ఖలనము చేసి దాని వలన అపవిత్రత కలగజేసుకొనకూడదు. జంతువు స్త్రీని పొందునట్లు ఆమె దాని ఎదుట నిలవరాదు, అది విపరీతము. క్లియర్గా ఉందండి. ఏ జంతువునందు కూడా వీర్యస్ఖలనం చేయొద్దని, అది అపవిత్రత అని, స్త్రీ కూడా అలాగా చేయకూడదని స్పష్టంగా ఉందండి. తర్వాత నిర్గమకాండము 22వ అధ్యాయం 19వ వచనం. మృగ సంయోగము చేయు ప్రతివాడు నిశ్చయంగా మరణశిక్ష నొందవలెను. ఖచ్చితంగా ఈ జంతు సంభోగం ఏదైతే దాన్ని చేస్తారో ఖచ్చితంగా అలాంటి వాడు మరణశిక్షకు పాత్రుడు, అలాంటి వాడిని చంపాలని చెప్పి BIBLE స్పష్టంగా ధర్మశాస్త్రంలో చెప్పబడింది. తర్వాత లేవీయ కాండం 20వ అధ్యాయం 15, 16 వచనాలు కనుక గమనిస్తే, జంతు శయనము చేయువానికి మరణశిక్ష విధింపవలెను, ఆ జంతువును చంపవలెను. స్త్రీ తన్ను జంతువు పొందునట్లు దాన్ని సమీపించిన ఎడల ఆ స్త్రీకిని ఆ జంతువునకును మరణమే విధి, ఆమెను దానిని చంపవలెను, తమ శిక్షకు తామే కారకులు. కాబట్టి ఇలాగా మరణశిక్ష అని ఉంది క్లియర్గా. తర్వాత ద్వితీయోపదేశ కాండము 27వ అధ్యాయం 21 వచనం. ఏ జంతువుతోనైనను శయనించి వాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేనని అనవలెను. కాబట్టి ఇన్ని విధాలుగా దేవుడు తన ధర్మశాస్త్రంలో జంతు సంభోగం చేయొద్దని ఉంటే, ఇప్పుడు చాలా పాశ్చాత్య దేశాల్లో కానీ ఎక్కడైనా సరే చాలా మనకు చూస్తే ఈ జంతు సంభోగం సంబంధించినటువంటి వీడియోలు కూడా ఉంటాయి. చాలా దారుణమైన విషయం అన్నమాట.
అయితే మరి హిందూ గ్రంథాల్లో ఈ కాళికా పురాణంలో ఈ జంతు సంభోగాన్ని గూర్చి ప్రోత్సహించినట్లుగా నాకు కనపడుతుంది. మరి అది కరెక్టో కాదో మరి విజ్ఞులు హైందవులు చెప్పాలి. ఎందుకంటే ఈ యొక్క లేవికాండంలో మెయిన్గా విగ్రహార ఆచారాలు, లేవికాండ 18 అధ్యాయంలో ఈ కనానీయులు విగ్రహారాధన ఆచారాల్లో ఈ జంతు సంభోగమే కానీ, ఈ గే వ్యవస్థ కానీ, ఆ స్వలింగ సంపర్కమే కానీ, విపరీతమైన వ్యభిచార వ్యవస్థ కానీ ఇదంతా కనపడతా ఉంటుంది. మరి దేవుడు ఎందుకు వ్యతిరేకించాడా అనేది మనకు అర్థమవుతోంది. ఈ విధంగా చూస్తే పరిశుద్ధుడైన దేవుడు వీటిని వ్యతిరేకించాడు. కాబట్టి ఇది విషయము BIBLE నుండి చూసాం. మరి హిందూ గ్రంథాల్లో జంతు సంభోగం ఎక్కడ ఉందో అది చూసి మీరు సేవ్ చేసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. మనకి ఎప్పుడైనా ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు మనకు ఉపయోగపడుతుంది BIBLE గొప్పతనం చెప్పడానికి. అది విషయం మిత్రులు. Thank you. Video నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు అభిప్రాయాన్ని పంచుకోండి. Praise Lord.
Kalika Puranamu text introduction and translation in English verse wise with shloka index. దీన్ని ట్రాన్స్లేట్ చేసిన వ్యక్తి Professor BN Shastri, edited by Surendra Pratap and this is published by Nag Publishers. ఓకేనా అండి? కాళిక పురాణము, ఎస్, నాగ్ ప్రకాశన్ పబ్లిష్ చేసిన బుక్ ఇది. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇండెక్స్లో మన టాపిక్ వచ్చేసి 60th topic, worship of goddess Durga and killing of Mahisha. So మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు వెళ్ళి మరి ఈ పబ్లికేషన్స్ ఎవరైతే ఉన్నారో నాగ్ ప్రకాశన్ పబ్లికేషన్ వీరిని మీరు అడగొచ్చు. మరి అదేవిధంగా మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఎవరైతే ఎడిట్ చేస్తారో సురేంద్ర ప్రతాప్ గారు, మరి ప్రొఫెసర్ బిఎన్ శాస్త్రి గారిని కూడా మీరు అడగొచ్చండి. So now let's get into the topic. Our topic is the 60th chapter. ఇక్కడ మనం చూసినట్లయితే 60th చాప్టర్లో నేను చదివి వినిపిస్తున్నాను చూడండి. Once upon a time a demon name Rambha propitiated the great god Shiva for a long time. Shiva appeared before Rambha and said thus, O Rambha, I am pleased with you. Choose the boon that is desired by you. ఒకరోజు రంభ అనే వ్యక్తి శివుడి దగ్గరికి వచ్చి ఒక వరం కావాలని కోరుకున్నాడు. కోరుకున్న తర్వాత శివుడు అంటాడు, ఓకే నేను నీకు వరం ఇస్తా, నీకేం కావాలి అని అంటాడు. ఇది చాప్టర్ 60th అండి. చాప్టర్ 60th verse number 137, 138లో కాళిక పురాణంలో మనము ఈ విషయం చూడొచ్చు. Page number 441 and 442. So ఇక్కడ 139 వర్స్లో మనం చూసినట్లయితే, Rambha thus being addressed by the Chandrasekhara said to him, I am without a son, O great God. If thou art kindly disposed towards me, thou should become my son for 3 successive births. Rambha ఏమంటున్నాడంటే, నాకు కుమారులు లేరు, సో నీకు ఓకే అయితే నువ్వు నా కుమారుడిగా 3 జన్మలు నువ్వు నా కుమారుడిగానే పుట్టాలి అంటే, శివుడు ఏమంటాడు, అందులో పెద్ద మరి టాస్క్ ఏముంది, పెద్ద విషయం ఏం కాదు, నేను నీ కుమారుడుగా పుడతా అంటాడు. ఇక్కడ చూడండి, O Shiva, my son must have a long life, should be famous and fortunate, who will be victorious over all the gods and who cannot be killed by the living beings. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ రంభ అనే వ్యక్తి శివుడికి ఏమని చెప్తాడంటే, నాకు పుట్టబోయే కొడుకు అంటే నువ్వు ఏ విధంగా ఉండాలంటే నేను ఏ దేవుళ్ళు కూడా చంపడానికి వీల్లేదు, at the same time who cannot be killed by the living beings, మనుషులు కూడా చంపడానికి వీల్లేదు అని అంటే శివుడు సరే అది పెద్ద మ్యాటర్ ఏం కాదు, నేను నీకు పుట్టేస్తా అంటాడు. ఇక్కడ చూడండి 141 words, having been thus addressed by the demon Shiva replied. So ఇక్కడ 142 వర్డ్స్లో మనకు చక్కగా ఉంటుంది చూడండి. Let it be so what you have long for, I shall be your son. శివుడు అంటాడు ఓకే నేను నీ కుమారుడుగా పుడతాను. Having said this the great god Shiva disappeared then and there. అలా చెప్పి మాయమైపోతాడు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే 143 to 144 వర్డ్స్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సాంస్క్రిట్ శ్లోకంలో క్లియర్గా ఉంది చూడండి. రంభోస్త దదంశ మహిషిం శుభాం అని ఉంది. ఇక్కడ రంభ ఏం చేస్తుందంటే క్లియర్గా ఉంది చూడండి. Rambha on his part returned to his abode, his eyes widely opened with joy. శివుడు వరం ఇవ్వగానే నేను నీ కొడుకుగా పుడతాను కానీ కుమారులు లేని రంభ సంతోషపడతాడు. సంతోషపడి తన దారిలో తాను రిటర్న్ వెళ్ళిపోతూ ఉంటాడు. While proceeding on the way Rambha beheld a 3-year-old beautiful she buffalo. ఇక్కడ మీరు చూడండి, ఆయన వెళ్తున్న దారిలో 3 సంవత్సరాలు వయసు కలిగిన ఒక ఆడ గేదె కనబడుతుంది. మరి గేదె అనొచ్చో మరి దాన్ని బర్రె అని కూడా మనం అనొచ్చు. So old beautiful she buffalo spotted and charming and grown up to maturity. ఇక్కడ ఈ గేదె అంట రంభకి బ్యూటిఫుల్గా కనబడిందంట, బ్యూటిఫుల్గా మెచ్యూరిటీలోకి వచ్చిందంట. మరి ఎంత నీచాతి నీచంగా ఒక బఫెలోకి వర్ణిస్తున్నారో చూడండి. After seeing this she buffalo Rambha was dazed in sexual excitement. ఈ రంభ అనే వ్యక్తి మరి సంభోగం చేశాడు. దేంతో అంటే బఫెలోతో సంభోగం చేశాడు. ఓకేనా? మరి ఇది శ్లోకంలో కావాలని చాలామంది అడుగుతారు. కామేన్ మోహిత్, కామమోహితుడైన ఈ వ్యక్తి మరి మహిషి అని ఉంది ఇక్కడ చూడండి. మహిషి, ఈ మహిషి అంటే మరి బఫెల్లో. ఈ మహిషితోని సంభోగం చేస్తాడు. Was dazed in sexual excitement. So మరి ఎంత నీచాతి నీచంగా ఉందో చూడండి. Seizing the she buffalo with his two arms he enjoyed the sexual pleasure with her. ఆ బఫెలోను పట్టుకొని ఆ బఫెలోతో ఈ రంభ అనే వ్యక్తి సంభోగం చేస్తాడు. When the two have completed their sexual intercourse, వాళ్ళ సంభోగం అయిపోయిన తర్వాత the she buffalo became pregnant with his seeds. ఈయన సంభోగం చేయడం ద్వారా ఆ బఫెలో ప్రెగ్నెంట్ అయిపోయిందంట, గేదె గర్భం ధరించిందంట. ఇక్కడ చూడండి, మహిషి గర్భం అని శ్లోకంలో క్లియర్గా ఉంది. 145 వర్డ్స్, చాప్టర్ 60 కాళికా పురాణము. మహిషి గర్భం అంటే ఆ బఫెలో గర్భం ధరించింది. గిరిశాస్తు పుత్రత్వ మవత్పావన్. ఇక్కడ చూడండి, thereafter the demon Mahisha buffalo was born to her. ఓకేనా? Girisha himself by his part was born the son to she buffalo. Girisha అంటే శివుడు. ఈ గిరీషానే మనం ఏమని పిలుచుకుంటామంటే లార్డ్ ఆఫ్ మౌంటైన్స్ అంటాం. గిరి అంటే మౌంటైన్, ఈశా అంటే శివుడు. సో లార్డ్ ఆఫ్ మౌంటైన్స్ శివుడు ఈ బఫెలోకు పుడతాడు, గేదెకు పుడతాడు. ఎప్పుడు పుడతాడు అంటే రంభ గేదెతో సంభోగం చేసినప్పుడు శివుడు గేదెకు పుడతాడు. ఎంత నీచాతి నీచంగా ఉందో చూడండి. ఇక్కడ చూడండి, శివుడు అంటాడు, in this way the goddess was prayed by Mahadeva in the olden days. శివుడు ఏమంటాడంటే, as Vishnu in the shape of lion is no longer capable of carrying you this buffalo body of mine. అంటే ఈయనకు బఫెలో బాడీ వచ్చేసింది, శివుడికి బఫెలోకు పుట్టాడు కాబట్టి బఫెలో బాడీ వచ్చేసింది అని మహాదేవుడు చెప్తున్నాడు, శివుడు చెప్తున్నాడు. ఇక్కడ చూడండి 154 వర్డ్స్లో శంభు పుత్రార్థే ప్రదాధోవరం. Shambhu was also propitiated the same way by Rambha, who granted a boon for the sake of son. The first of all, the Rambha had taken the she buffalo the same way for the sexual intercourse. She buffalo Rambha sexual intercourse చేసిన తర్వాత శివుడు పుడతాడు. The hero Shiva was born. 156 verse చూడండి. The hero Shiva was born మహిషికి, బఫెలోకి పుట్టాడు. The same way to that she buffalo as the demon Mahishi. Again the like way he was cursed by the sage Katyayana. ఓకేనండి, ఈ స్టోరీ నేను నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ చేస్తాను. బట్ ఇక్కడ ఒక చివరి విషయం నేను చెప్తాను. మరి చాలామంది ఇన్ని శ్లోకాలు చూపించినా కూడా శివుడు బఫెలోకు పుట్టలేదు, మరి ఒక రంభ అనే వ్యక్తి ఒక ఆడ బఫెలోతోని సంభోగం చేసినప్పుడు శివుడు పుట్టాడు అని ఇంత క్లియర్గా ఉంది. అదేవిధంగా మహాదేవం ఇక్కడ ఉంది, మహాదేవుడు పుట్టాడు. Thus the great demon Mahisha was born as a part of Shiva, always use to obtain high powerful state through the grace of the goddess. 160 వర్స్లో. మరి వీక్షిస్తున్న వీక్షకులు, మరి మీరు సత్యాన్ని తెలుసుకొని మరి ఏది సత్యము, ఏది అసత్యము, ఏది పరిశుద్ధ గ్రంథమో తెలుసుకొని సత్యంలోకి మీరు నడవాలని, సత్యదేవుని తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వచ్చే ఎపిసోడ్ మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. Till then stay safe, good bye.